మాస్ మహారాజా రవితేజ, త్రినాథరావు నక్కిన లాంటి విజయవంతమైన కాంబినేషన్ మళ్లీ రిపీట్ అవుతుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఫిలిం ఛాంబర్లో డబుల్ ధమాకా టైటిల్ రిజిస్టర్ చేసింది. ఈ చిత్రంలో కూడా శ్రీలీల హీరోయిన్ గా నటిస్తారని తెలుస్తోంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ tollywood లో హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తోంది. ఇప్పుడు వారు తెలుగు ఫిలిం ఛాంబర్లో డబుల్ ధమాకా అనే టైటిల్ని అధికారికంగా రిజిస్టర్ చేశారు. ఈ ప్రాజెక్టులో మాస్ మహారాజా రవితేజ హీరోగా నటిస్తారని, త్రినాథరావు నక్కినా డైరెక్ట్ చేయనున్నారని సమాచారం. గతంలో వీరిద్దరూ కలిసి చేసిన ధమాకా సినిమా భారీ విజయం సాధించింది. ఇప్పుడు ఆ కలయిక మళ్లీ రిపీట్ కావడంతో అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అంతేకాదు, ఈ చిత్రంలో ట్రెండింగ్ హీరోయిన్ శ్రీలీల కథానాయికగా నటించే అవకాశం ఉందని సమాచారం. ఇప్పటికే శ్రీలీల, రవితేజ రెండుసార్లు నటించారు. ఇప్పుడు మళ్లీ ఈ జోడీ రిపీట్ కావడం విశేషం.
సింపిరి సుట్టు దాన్ని సెవలిరకన సుట్ట దాన్ని సేతి లగ్గి పెట్టె దాన్ని ఉంగరాల.
ధనుష్ మరోసారి తన మార్కు నిరూపించుకుంటున్నాడు. ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వంలో వచ్చిన తేరే ఇష్క్ మే సినిమా బాక్సాఫీస్ వద్ద దుమ్ములేపుతోంది. ఈ చిత్రం ధనుష్ కెరీర్లో తొలిసారిగా బాలీవుడ్లో వంద కోట్ల నెట్ వసూలు సాధించే అవకాశం ఉంది.
దక్షిణాది నటులు బాలీవుడ్ దర్శకులతో కలిసి పనిచేస్తే చాలా మంది పెద్ద దెబ్బలు తిన్న సందర్భాలున్నాయి. కానీ ధనుష్ మాత్రం ఆనంద్ ఎల్ రాయ్పై అపార నమ్మకముంచాడు. గతంలో రంజానా, అత్రంగిరే చిత్రాలతో ఈ జోడీ రెండు పెద్ద విజయాలు అందుకుంది. ఇప్పుడు మూడో సినిమా తేరే ఇష్క్ మే కూడా బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు సాధిస్తోంది. ఈ చిత్రం ధనుష్ కెరీర్లో భారతదేశంలో తొలి వంద కోట్ల నెట్ క్లబ్లో చేరే అవకాశముందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అంతలా ఈ చిత్రానికి అద్భుత స్పందన వస్తోంది. ఈ విజయంతో ధనుష్ హిందీ మార్కెట్లో కూడా టాప్ స్థానం సంపాదించుకున్నాడు.
तो किसी गाल पे तो पड़ना ही चाहिए.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న డ్రాగన్ సినిమా భారీ అంచనాలు రేకెత్తిస్తుంది. ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. డిసెంబర్లో ప్రారంభం కానున్న షెడ్యూల్లో ఆయన జాయిన్ కానున్నారు.
పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న భారీ periodical action drama Dragon. Man of masses N T R కథానాయకుడిగా నటిస్తున్న ఈ సినిమాకి కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నాడు. తాజాగా ఈ చిత్రంలో బాలీవుడ్ సీనియర్ నటుడు అనిల్ కపూర్ కీలక పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. డిసెంబర్ నెలలో మొదలయ్యే తదుపరి షెడ్యూల్లో అనిల్ కపూర్ చిత్ర బృందంలో చేరనున్నారు. ఈ షెడ్యూల్ డిసెంబర్ మొత్తం సాగనుంది. అనిల్ కపూర్ ఏ రకమైన పాత్రలో కనిపించనున్నారనేది ఆసక్తి రేకెత్తిస్తోంది. రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది.